హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఓట్స్ దోశ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు ఓట్స్ తీసుకుంటున్నాను. రోల్ ఓట్స్ అంటారు కదండి ఇవి, అంటే మన బియ్యం లాగానే ఇవి కూడా పొట్టు తీయనివి అనమాట. ఈ ఓట్స్ అన్నమాట ఇలా ఉంటాయి. ప్లెయిన్ ఓట్స్ వేరే ఉంటాయి, ఇవి వేరే ఉంటాయి అన్నమాట. ఈ ఓట్స్ తింటే మంచిదని అంటారు మరి, అంటే వైట్ బియ్యం లాగా ఇవి కూడా రెండు రకాల ఓట్స్ అన్నమాట. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఒక కప్పు ఓట్స్ అన్నమాట. అందులోనే ఒక స్పూన్ గోధుమ పిండి వేస్తున్నాను. అలాగే ఒక స్పూను, చూసారా, ఇది శనగపిండి అనమాట. ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ గోధుమ పిండి, ఒక కప్పు ఓట్స్ అనమాట. ఇవి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టి తీసుకొస్తాను. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇది మిక్సీ తిరగట్లేదండి, ఇది ఎందుకనో గట్టిగా అయిపోయింది. ఇది లూజ్ చేయాలన్నమాట. వేరే జార్లో వేసేస్తున్నాను, మిక్సీ జార్లో. ఇది లోపల తిరగట్లేదు అనమాట, బ్లేడ్ తిరగట్లేదు, కొంచెమే తిరుగుతుంది కొంచెం. ఇదేంటో చూడాలి తర్వాత ఏమైందో ఏంటో కానీ. ఫస్ట్ అయితే ఇది మిక్సీ పట్టి తీసుకొచ్చేస్తాను. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టచ్చండి. ఇదిగోనండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇందులో కొంచెం వాటర్ వేస్తాను. 10 నిమిషాలు పక్కకు పెట్టేద్దామండి. ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఇప్పుడు ఆలుగడ్డ అయితే ఉడికించేసాను. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కట్ చేసేస్తున్నానండి. ఇందులోకి ఒక పచ్చిమిరకాయ కూడా కట్ చేసుకుందాము. మొత్తం పిండి మొత్తం నాకే అంటుకుపోయింది. మిక్సీలో వేసాను కదా, చేయి తగిలి నా మీద పడింది అన్నమాట.
అంటే శనగపిండి గోధుమ పిండి వేసేటప్పుడు ఆ స్పూన్ ఇలా తగిలి నా మీద పడింది. ఇవైతే కట్ చేసేసాను. దోశలోకి ఎర్రకారం చేస్తున్నాను అనమాట. అంటే దోశ మీద వేసుకుని ఎర్రకారం చేస్తున్నాను. అందుకని ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను. మనం ఆలు కర్రీ రెడీ చేసేలోపు ఇవి కూడా రెడీ అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇవి కాశ్మీరీ చిల్లీ ఉన్నాయి కదా, ఇవి కొంచెం రెడ్గా వస్తాయి అన్నమాట. చక్కగా ఎక్కువ కారం కూడా ఉండవు. ఇవి కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే మామూలు కూడా 2-3 వేసుకోవాలన్నమాట కారానికి. తీసుకొస్తాను. ఇదిగోండి వేడి నీళ్ళు రెడీ అయిపోయాయి. ఇందులో ఎండుమిరగాయలు వేసేద్దాం. కొంచెం పండు మిరగాయలాగా తయారవుతాయి అన్నమాట ఇవి. చక్కగా పండు మిరగాయలు దొరికినా కూడా చేసుకోవచ్చు. ఉంటున్నాయండి సూపర్ మార్కెట్లో. ఎప్పుడన్నా నేను వెళ్ళినప్పుడు చూస్తున్నాను, కానీ ఆ రోజు ఇది చెయ్యను కదా అని నేను తీసుకురావట్లేదు అనమాట. అలాగే తెచ్చి పెట్టుకున్నాము అంటే అవి మళ్ళీ ఫ్రిడ్జ్లో పాడైపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు తెచ్చుకుంటేనే మంచిది. కూరగాయలైనా సరే మరీ వారానికి తెచ్చుకున్నామంటే అవి సరిగ్గా ఉడకవు. ఇదొక బాధ. ఫ్రిడ్జ్లో ఉండి ఉండి మనం ఉడికించినా కానీ ఉడకవు, టేస్ట్ రావట్లేదు అవి. అక్కడే వాళ్ళు ఏసీలో పెడతారు. మళ్ళీ మనం తెచ్చిన తర్వాత మనం ఒక వారం రోజులు పెట్టుకుంటాము. ఇదిగోనండి నానబెట్టేశాను. ఇంకా ఆలు కర్రీ చేసేద్దాము. పెనం అయితే రెడీగా ఉంది. ఇది మన పెనం కాదు, వేరే వాళ్ళకి ఇచ్చే పెనం అనమాట. వాళ్ళ పెనం మీద దోశ చేద్దాము. వాళ్ళకి ఇంకా తొందరగా వస్తాయి కదా దోశలు ఈ విధంగా చేసుకుంటే. ఇది పక్కన పెట్టేస్తా, పెనం పక్కన పెట్టి ఇంకా బాండి పెడతాను. ఆలు కర్రీ చేద్దాము. అంటే దోశలో వేసుకునే ఆలు కర్రీ అనమాట. ఈ పెనం పక్కన పెట్టేసి బాండీ కోసం చూడాలి. ఇంకా బాండీ ఎక్కడుందో. ఇదిగోనండి బాండి తెచ్చేసాను, పెట్టేస్తున్నాను బాండి. చిన్న బాండి అయితే చాలు, ఎక్కువ చేయట్లేదు కదా అందుకని. ఇంకా నేను ఈ బాండి వెతకటము, ఏంటంటే ఉల్లిపాయలు కోసుకోవడము, ఇదన్నీ చూపించాను అనుకోండి మీరు నన్ను తిడతారు, ఇంతసేపు వీడియోనా అండి మేము చూడలేకపోతున్నాము అని. బాండి పెట్టాను, కొంచెం ఆయిల్ వేస్తున్నానండి.
ఆయిల్ వేసి అందులోనే కొంచెం మినప్పప్పు, అలాగే కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర అన్నమాట. ఇందులో జీలకర్ర అయిపోయింది, మళ్ళీ వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అవనిద్దాం. ఇందులో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలాగే ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు, ఇదిగో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఇవన్నీ 2 నిమిషాలు ఇవ్వాలండి. ఇది గిన్నె మీద ఇలా కొట్టకూడదండి, మర్చిపోతాను నేను ఒక్కొక్కసారి, ఠక్ మని కొట్టేస్తాను. ఎప్పుడైనా సరే ఇలా దులుపుకోవాలి, అంతేకాని ఠకా ఠకా కొట్టకూడదు అనమాట. నేను కూడా మర్చిపోతుంటాను ఒక్కొక్కసారి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి, మరీ ఎక్కువ ఏం అవ్వక్కర్లేదు. అందులోనే మనం కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర కూడా వేసి ఇప్పుడు పసుపు, అలాగే ఇందులోనే ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా వేసేస్తున్నా, సరిపోయిద్దా ఉప్పు. ఇదిగో ఆలుని కొంచెం ఇలాగ మ్యాష్ చేసేసుకోవాలి. కొంచెం ఇలాగ మెత్తగా చేసేసుకొని అందులో వేద్దాం. ఇంకో 2 ముక్కలుగా కోసి ఉడికించాను అనమాట ఒక ఆలుని. చక్కగా ఉడికిపోయింది. ఇదిగో వేసేస్తున్నాను. ఉప్పుతో పాటు ఇది కూడా కలవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దామండి. వాటర్ కూడా వేసుకుంటే మనము దోశ మీద వేసుకోవటానికి చక్కగా వస్తుంది అనమాట. ఇలా ఆలు కర్రీ చేసి పెడితే మాత్రం పిల్లలు భలే ఇష్టంగా తింటారండి. ఇందులో తినకూడదంటూ ఏమీ లేదు కదా, మంచిదే, పిల్లలు తినచ్చు. కొంచెం వాటర్ కూడా వేసుకున్నామంటే కొంచెం గ్రేవీ లాగా వస్తుంది. ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను, తక్కువ ఉన్నాయి.
కొంచెం 2 నిమిషాలు ఉడికిద్దామండి. 2 నిమిషాలు ఉడికిద్దాము. ఈలోపు మనము ఎర్రకారం రెడీ చేసుకుందాం. ఎండుమిరకాయలు కూడా నానిపోయాయి. ఇది ఉడుకుతూ ఉందండి. మధ్య మధ్యలో కొంచెం మనం కలుపుకోవాలి. ఇంకా అయితే ఆపేస్తున్నానండి స్టవ్, ఇంకా చాలు, మరీ గట్టిగా అయిపోతుంది ఇది. ఇదిగోనండి ఇలాగ గట్టిగా అయిపోయిద్ది. అందుకని చెప్పి నేను కొంచెం తొందరగా ఆపేసాను అనమాట స్టవ్. ఇదిగోనండి ఇంకా ఎర్రకారం చేస్తున్నాను దోశల మీదకనమాట. ఎండుమిరగాయలన్నీ వేసేసా. అందులోనే ఉల్లిపాయలు కూడానండి, కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు. అందులోనే చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం లేదు మన దగ్గర, కొంచెం లైట్గా చక్కెర వేద్దాము. కొంచెం వేస్తున్నాను అనమాట, ఏంటంటే టేస్ట్ కోసం. మీరు బెల్లం వేసుకోండి, నా దగ్గర రెడీగా లేదు కాబట్టి వేసాను అంతే. సరేనండి, ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోనండి రెడీ అయిపోయింది. ఇంకా నేను గిన్నెలోకి తీసేస్తాను. ఎంత ఎర్రగా వచ్చిందో చూసారా అసలు. కలరు ఇలా ఉంటేనే బాగుంటుంది. తీసేసా. ఇంకా మిక్సీ ఈ జారు కూడా కడిగి అక్కడ పెట్టేసి వస్తా. ఇంకా పెనం పెట్టేస్తుందండి. పెనం వేడవ్వాలి కదా, ఇది వేరే వాళ్ళకి ఇచ్చే పెనమే, మనం దీని మీద చేసిద్దాం. కొత్త పెనం అన్నమాట ఇది. ఇది వేడెక్కుతూ ఉంటుంది. ఈలోపు మనం పిండిలో కొంచెం ఉప్పేసి కలుపుకుందాం. ఇందాక నేను ఉప్పు వేసానా లేదా అనేది గుర్తులేదు నాకు, వేయలేదనుకుంటా. ఉప్పు వేసేసా.
కొంచెం వాటర్ ఏమన్నా తక్కువైతే వేసి కలుపుకోవాలి, గట్టిగా ఉన్నట్టుంది. ఈ ఓట్స్ తొందరగా గట్టిగా అయిపోద్దండి పిండి. ఇంకా మెత్తగా చేయాలి. ఆ మిక్సీ జారు తిరగట్లా ఎందుకనో మరి. అది అంకుల్ గారు వస్తే కానీ బాగవదు. కొంచెం వాటర్ తీసుకొని వస్తా. పెనం వేడైందండి, కొంచెం వాటర్ వేసి తుడుస్తున్నాను. ఇది కొంచెం పెద్ద పెనం అండి, నేను మొత్తం వేయట్లేదులే, అంతా వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. మరీ వేడి ఎక్కువ అయిపోయింది అనమాట, అందుకని ఇప్పుడు వెలిగించా. దీని మీద ఎర్రకారం వేద్దాం. ఏం కారం ఉండదులేండి, ఎక్కువ వేస్తున్నాను అనుకోవద్దు. ఈ కాశ్మీరీ చిల్లీస్ ఏంటంటే కారం ఉండవు ఎక్కువ. దీని మీద కర్రీ పెట్టేద్దాం. ఇదిగోనండి ఆలు కర్రీ పెడుతున్నాను ఇలాగా. భలే ఉంది, మంచి గుమగుమలాడుతుంది అనమాట ఆలు కర్రీ. కొంచెం కడక్ అవ్వనిద్దామండి, ఇదే లెగిసిపోతుంది ముందు.
కొంచెం ఆయిల్ వేద్దాం. మెత్తగా వస్తుంది, కొంచెం సేపు ఆగితే బాగా వస్తుంది. నేను వీడియోలో కానీ ఆయిల్ అయితే ఎక్కువ వేసానండి, చక్కగా కనిపించాలని. మీరైతే తక్కువ వేసుకోండి ఆయిల్. ఇలా వచ్చిందనమాట. ఈసారి కొంచెం కరకరలాడేలాగా చేద్దాము. ఇది పక్కన పెట్టేస్తున్నాను. స్టవ్ తగ్గించుకొని ఇలా తుడుచుకొని వేసేసుకోవటమే. స్టవ్ కొంచెం చల్లారనివ్వాలండి, ఎందుకంటే చాలా వేడి ఎక్కువ ఉంది. కొంచెం చల్లగా అయిందండి. చల్లగా అయిన తర్వాత వేస్తున్నాను అనమాట. ఇందాక చాలా వేడి ఉందన్నమాట, హైలో పెట్టాను కదా, చాలా వేడి ఉంది. కొంచెం వాటర్ పోద్దాం, పలచగా వేయాలి కదా. ఎక్కువ వేయట్లేదండి పిండి. అదే పెనం చాలా వేడిగా ఉందనుకోండి, సౌండ్ ఎలా వస్తుంది అంటే తెలుస్తుంది మనకి, సౌండ్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీని మీద ఆలు కర్రీ వేద్దాం. ఆయిల్ కొంచెం వేద్దాం, ఇందాక ఎక్కువ ఆయిల్ పడిపోయింది. అలాగే ఆలు కర్రీ కూడా పెడుతున్నాను. ఇలాగ గ్రేవీ లాగా చేసుకుంటే మొత్తం మనం దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. ఇలాగ మా టిఫిన్ సెంటర్లో అయితే ఇలాగే అడుగుతారండి అందరూ. అందుకనే కర్రీ కూడా కొంచెం లూజ్గానే చేస్తామన్నమాట, మరీ అంత గట్టిగా చెయ్యను. ఎక్కువగా ఇలానే అడుగుతారు. ఆ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఫ్లేవర్తో భలే బాగుంటుంది. దాని మీద పొడి వేద్దామండి. ఈ పప్పుల పొడి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్. పప్పుల పొడి వేస్తున్నాం. కొంచెం సిమ్లో పెడదామండి.
మీరు వాటర్ ఎక్కువగా పెట్టకండి, ఎందుకంటే కొత్త పెనం కదా, రాదనమాట. కొంచెము ఆయిల్తోనే మీరు రబ్ చేసుకోండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ పెట్టి తుడిచి వేసుకోండి, అంతే. మరీ అసలు ఆ వాటర్ వేసేసి వేసామంటే కొన్ని రోజులండి, కొత్త పెనాలు కదా. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది చక్కగా, దానికి <laughs> అదే వచ్చేస్తుంది దోశ అయితే. ఇది పెద్ద పెనం అండి, మంట ఎక్కువ ఉంటేనే కానీ చుట్టూరు కూడా ఫ్రై అవ్వదు అనమాట. జరుపుదాం కొంచెం, ఇటు ఫ్రై అవ్వట్లా, పెద్ద పెనం కదా అందుకని అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకోవాలి. అది కూడా మనం కొంచెం అవ్వనివ్వండి, అయ్యాక తీద్దాం. ఇదిగోనండి కొంచెం తీసి చూద్దాం. ఎర్రగా వచ్చింది. ఇంకొంచెం మనకి కరకరలాడుతూ రావాలంటే కాసేపు ఉంచితే బాగుంటుంది. ఉంచుదాం కాసేపు. ఇంకా కొంచెం ఉంచామనుకోండి నల్లగా అయిపోయేలాగుంది, తీసేద్దాం. ఇటు పక్క చూడండి కొంచెం అంటుకుందనమాట. రౌండ్ చేద్దాం, వస్తుందో రాదో చూస్తాను. బాగా క్రిస్పీకి వస్తే తిరిగిద్ది అనమాట. ఇది అసలు ముందే వచ్చేస్తుంది, ఇంకా తిరిగేది ఎక్కడ? అమ్మయ్యా, అమ్మో చాలా కష్టం అయిపోయింది. ఇది ఇంకొకటి ప్లెయిన్ దోశ వేద్దామండి. అది ఎలా వచ్చిందో చూద్దాం. ప్లెయిన్ దోశ వేసేద్దాం.
నేను పైన చిమ్నీ ఆన్ చేశానండి, అదేనండి సౌండ్ వస్తుంది, రీసౌండ్, ఏమనుకోవద్దు.
నీళ్లు పెట్టకుండా తుడుస్తున్నాను చూడండి. నీళ్ళు వద్దండి అసలు. ఇంకా కొంచెం నానాలి, పిండి నానితే కూడా బాగా వస్తుందేమో. స్టవ్ వెలిగిద్దాం. వెలిగించేసా. కొంచెం ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదండి, ఎక్కువ వేయనులేండి, కొంచెం కూడా వేయకపోతే బాగోదు కదా. కొంచెం ఫ్రై అవ్వనిద్దామండి.
ఎంత టేబుల్ చాలా.
ఇంత పెద్ద ప్లేటా? సరే ఉండని, దీంట్లో పెడతాను.
ఈ దోశ ఏదో బాగున్నట్టుంది.
బాగున్నాయి అన్ని దోశలు, చక్కగా వచ్చినాయి అసలు, భలే టేస్ట్గా ఉంటాయి అన్నమాట.
మసాలా దోశ
ఇది కూడా తీద్దాము.
వేడి వేడిగా ఉన్నప్పుడు నాకు ఇచ్చేయాల్సింది.
వేడి వేడిగా ఇవ్వడానికి నీకు ఫోన్ కాల్ ఉంది,
ఆహా, ఉంది.
అదేదో ఫోన్ మాట్లాడుతూ ఉన్నావు, చూస్తారేలే అని చెప్పి ఇవ్వాల. అమ్మోయ్ ఇది తిరగట్రా బాబోయ్, పడిపోయేలాగా ఉంది. మొత్తానికి తిప్పానమ్మా.
కారం ఎక్కువ వేసింది.
ఏంట్రా?
Where you?